Hi hello everyone, welcome to garden blog అండి. సో మాకు కాదండి గార్డెన్, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్. సో కానీ ఏంటంటే నాకు చాలా ఇష్టం, నేను వెళ్తే తప్పకుండా అక్కడ నేను స్పెండ్ చేస్తానండి టైం. నాకు చాలా ఇష్టం అలాగా గ్రీనరీగా ఉన్న దగ్గర. సో మొక్కలంటే కొంచెం ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ అంటే ఇష్టం నాకు వాటి దగ్గరికి వెళ్ళడం గట్టా అన్ని. సో ఇదైతే పెద్ద కరివేపాకు చెట్టు అండి. ఇది ఒక పెద్ద చెట్టులా అయితే అయిపోయింది కరివేపాకు. అండ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదైతే చేమ మిరపకాయలు అంటారు కదండి అవి. సో ఇవైతే చాలా ఘాటుగా కారంగా ఉంటాయి. అండ్ ఇవైతే ఇగోండి సీతాఫలం, చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయండి ఈ సీతాఫలం. ఆ చెట్టుకి ఎప్పుడు కాస్తూనే ఉంటాయి, చాలా ఎక్కువ సీతాఫలం అయితే మాత్రం కాస్తాయి. నాకైతే భలే ఇష్టం. అండ్ ఇక్కడే దీనికే కాకరపాదు వేసారండి మా మమ్మీ కింద. సో ఇది వచ్చేసి కాకరపాదు. ఈ కాకరకాయలు కూడా ఇంటి చుట్టూ చాలా ఎక్కువ కాకరకాయలు ఉంటాయి. నేనైతే అస్సలు తినను, కొందరికి కాకరకాయ అంటే ఇష్టం ఉంటుంది. ఇదైతే నేరేడు చెట్టు అండి. సో ఆ కింద అగోండి అవన్నీ మల్లి చెట్లు అండ్ కనకాంబరం చెట్లు, పువ్వుల మొక్కల్లాగా. అది చెప్పాను కదండి గోడ అవతల అది. అండ్ గో ఇదైతే జామ చెట్టు. సో చాలా పెద్ద చెట్టు అండి ఇది. నేను మా కన్నయ్య ఎక్కువ ఎక్కడ కూర్చుంటామండి. సో భలే ఉంటుందండి చెట్టు దగ్గర అయితే మాత్రం. అండ్ దీని పక్కనే తెల్ల పువ్వుల చెట్టు. అండ్ మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి నిమ్మ చెట్టు, అగోండి అదే చాలా పెద్ద నిమ్మ చెట్టు. ఇది ఇయర్ మొత్తం కాస్తాయండి నిమ్మకాయలు అయితే మాత్రం. మేము మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం. అండ్ ఇగోండి చూపించాను కదండి ఇది జామ చెట్టు. సో దాని కొమ్మలు అనేవి ఇటువైపు వచ్చాయి. సో ఇది చెప్పాను గోడ అవతల ఇటువైపు ఇవన్నీ మొక్కలు. అండ్ ఇక్కడ కూడా ఒక కాకరపాదు ఉంది. అండ్ అది శంఖం పువ్వుల చెట్టు, ఇది కాకరపాదు అండి. సో ఇది అవుట్ అదే గోడకి ఇటువైపు ఇది మా చుట్టూ మళ్ళీ మేము ఇలా దడి కట్టామండి. చెప్పాను కదా మీకు అది గోడ అవతల కరివేపాకు చెట్టు అని, అగోండి అదే చాలా పెద్ద చెట్టులా అయితే వచ్చేసిందండి. అండ్ అటు సైడ్ వేప చెట్లు అండ్ టేకు చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే ఇగోండి నిమ్మ చెట్టు చూపిస్తున్నాను మీకు. నిమ్మకాయలు ఇయర్ మొత్తం కాస్తాయండి నిమ్మకాయలు అయితే మాత్రం చెప్పక్కర్లేదు. ఇంక ఇదైతే ఇది ఒక పెద్ద పువ్వుల మొక్క, స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉంటుంది ఇంటికి ఇది. సో ఇదైతే ఇలా ఉంది, దీన్ని ఏమేంటో నాకు తెలీదు, బట్ పువ్వుల మొక్క దేవుడికైతే పెడతామండి ఆ పువ్వులు. అండ్ ఇవైతే కొబ్బరి చెట్లు అండి.